పాన్ ఇండియా లెవెల్లో ఐదు హిట్లతో ఐదు వేల కోట్ల వసూళ్లు కొల్లగొట్టిన స్టార్ ప్రభాస్. అలాంటి ఈ పాన్ ఇండియా కింగ్ తో స్పిరిట్ మూవీ ప్లాన్ చేశాడు సందీప్ రెడ్డి వంగ. అంతవరకు బానే ఉంది, కానీ ఇందులో స్టార్ కాస్ట్ రివీల్ అవుతుంటేనే మాస్ పూనకాలు మొదలవుతున్నాయి. అసలే సందీప్ రెడ్డి వంగ సినిమా అంటే అందులో ప్రతి పాత్రకి చాలా స్పెసిఫిక్ గా నటుల్ని ఎంచుకుంటాడనే పేరు ఉంది. యానిమల్ మూవీలో అనిల్ కపూర్, బాబీ డియోల్ ఇలా ప్రతి అంశంలో చాలా సెలెక్టివ్ గా చూస్ చేసుకున్నాడు. అలాంటిది పాన్ ఏషియా లెవెల్లో ప్లాన్ చేసుకున్న స్పిరిట్ లో స్టార్ కాస్ట్ అంటే ఎలా ఉంటుంది? మొన్నటి వరకు గాసిప్ అనుకున్న కొరియన్ హీరో డాన్లీ ఎంట్రీ ఈ వారం కన్ఫర్మ్ అయింది. ఇక మరో సెన్సేషన్ బాలీవుడ్ బ్యాడ్ బాయ్ ఇప్పుడు ప్రభాస్ కి అన్నగా కనిపించబోతున్నాడు. ఇలా ఒక్కో పాత్రలో ఎవరెవరు కనిపించబోతున్నారో ఉగాదికి ముందే రివీల్ అయ్యేలా ఉంది. సినిమా లాంచ్ కి ముందే పాత్రలతో సెన్సేషన్ క్రియేట్ అయ్యేలా ఉంది.
రెబల్ స్టార్ ప్రభాస్తో సందీప్ రెడ్డి వంగ తీయబోతున్న మూవీ స్పిరిట్. ఆల్రెడీ ఇందులో కొరియన్ స్టార్ డాన్లీ విలన్ అని ఆరు నెలలుగా ప్రచారం జరుగుతోంది. అది ఆల్మోస్ట్ నిజమే, కానీ ఫిల్మ్ టీమ్ అఫీషియల్గా తేలిస్తేనే ఎవరైనా ఓ నిర్ణయానికి రావచ్చు. అంతా పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ సినిమాకు మూవ్ అవుతోంది అంటే సందీప్ రెడ్డి మాత్రం పాన్ ఏషియా అంటున్నాడు. పాన్ ఇండియాను షేక్ చేసిన తన స్పిరిట్ మూవీలో హీరోయిన్గా దీపికా పడుకొనని ఫిక్స్ చేసిన మరో హీరోయిన్గా ఇండోనేషియా లేడీని రంగంలోకి దించబోతున్నట్ట. Malaysia, Indonesia, Korea, Japan, China ఇలా సౌత్ ఏషియాలో సినిమా ఆడాలి అంటే అక్కడి ముఖాలు కొన్నైనా సినిమాలో కనిపించాలి. అందుకోసమే సెకండ్ హీరోయిన్గా ఇండోనేషియన్ లేడీని తీసుకుపోతున్నారట. అయితే కొరియా నుంచి విలన్, ఇండోనేషియా నుంచి సెకండ్ హీరోయిన్, మరి హీరో ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి? స్పిరిట్లో హీరో పోలీస్ ఆఫీసరే కావచ్చు, కానీ తనకంటూ ఫ్యామిలీ ఉంటుంది కదా, అదే ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఎవరి సినిమాలోనైనా హీరో హీరోయిన్ విలనే ముఖ్యం, కానీ సందీప్ రెడ్డి వంగ మూవీలో హీరో హీరోయిన్ ఫ్యామిలీస్ చాలా చాలా ముఖ్యం. అర్జున్ రెడ్డిలో ఎప్పుడో సినిమాలో వదిలేసిన వెటరన్ హీరోయిన్ కాంచనని హీరోకి బామ్మగా తీసుకున్నాడు. యానిమల్ మూవీలో హీరో తండ్రిగా అనిల్ కపూర్, విలన్గా అడ్రస్ లేని బాబీ డియోల్ని తీసుకున్నాడు సందీప్ రెడ్డి వంగ. ఇక సెకండ్ విలన్గా పృథ్వీని తీసుకుంటే స్పెషల్ క్యారెక్టర్లో బాలీవుడ్ మాజీ విలన్ శక్తి కపూర్ని, గన్ మేకర్గా మరాఠీ నటుడు ఉపేంద్ర లిమాయోని తీసుకున్నాడు. ఇరాన్లో ఫేమస్ అయిన పాటను ఇందులో వాడాడు. పంజాబీ ఫోక్ సాంగ్ని కావాలని ఇందులో వాడాడు. ఇలా మాటా పాట అలానే పాత్రల విషయంలో చాలా సెలెక్టివ్గా ఉన్న సందీప్ రెడ్డి స్పిరిట్లో ప్రభాస్ కోసం సాలిడ్ ఫ్యామిలీని రెడీ చేశాట. ఆరున్నర అడుగుల ఈ భారీ కటౌట్కి ఫ్యామిలీ మెంబర్స్ అంటే తనకు తగ్గట్టే ఉండాలి. అందుకే బాలీవుడ్ వెటరన్ హీరో ప్రెసిడెంట్ సౌత్లో విలన్గా బిజీ అయిన సంజయ్ దత్ని స్పిరిట్లో ప్రభాస్ అన్నగా తీసుకున్నట్ట. సిస్టర్ రోల్లో కరీనా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అంటున్నారు. మరి తల్లిగా తండ్రిగా ఇంకెవరిని తీసుకున్నాడు మాత్రం లీక్ కావట్లేదు, క్లారిటీ కూడా లేదు. ఏదేమైనా ప్రభాస్ అన్నగా మాత్రం సంజయ్ దత్ని తీసుకోవడం సినిమాకు రేంజ్ కిక్నిచ్చే ఛాన్స్ అయితే ఉంది.